హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆటోడ్రైవర్లకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి 12,000. ఇటీవల తెలంగాణలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి పలు సంచలన నిర్ణయాలు తీసుకుంటూ తనదైన ముద్ర వేస్తున్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన 6 హామీల పథకాల అమలుపై కసరత్తు చేస్తున్నారు. మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. 6 హామీ పథకాల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించారు. మహాలక్ష్మి పథకం తర్వాత తమకు అన్యాయం జరుగుతుందని ఇటీవల ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి 6 హామీ పథకాల భాగంగా గతేడాది డిసెంబర్ 9 నుంచి మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. మీరు తెలంగాణలో నివసిస్తున్న వారిని ఐడి చూపితే చాలు, ఆర్టీసీ కండక్టర్లు జీరో టికెట్ ఇస్తారు. మహాలక్ష్మి పథకానికి ఎనలేని ఆదరణ లభిస్తుంది. మహిళలు రోజు లక్షల్లో బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. దీంతో ఆటో, క్యాబ్, ప్రైవేట్ వాహనదారులు గిరాకీ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో 16 రాష్ట్ర వ్యాప్తంగా ఆటో సర్వీసులు బంద్కు టీఐటియు ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారయ్య పిలుపునిచ్చారు. తాజాగా తెలంగాణ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆటో డ్రైవర్లకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఆటో డ్రైవర్ల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అసెంబ్లీలో ప్రకటించిన ఆటో డ్రైవర్ల సంక్షేమానికి ఏడాదికి 12,000 వచ్చే బడ్జెట్లో ఈ హామీని అమలు చేస్తామన్నారు. ఎన్నికల సందర్భంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆటో కార్మికులకు ఊరట కల్పించిందని గుర్తు చేశారు. మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణిస్తే ప్రతిపక్ష సభ్యులకు వచ్చే ఇబ్బంది ఏమిటి అతను అడిగాడు. గత 10 ఏళ్ల ఆటో డ్రైవర్లకు కనీసం 1000 రూపాయలైనా సహాయం చేశారా అని ప్రతిపక్ష నేతను ప్రశ్నించారు. వచ్చే బడ్జెట్లో ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడంపై చర్చలు కొనసాగుతున్నాయి.